Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. మీకు ఒక డౌట్ రావచ్చు, డైలీ కరెంట్ అఫైర్స్ రావటం లేదు అనేటువంటి ఒక డౌట్. సింపుల్గా దానికి ఒకటే రీజన్, థ్రోట్ రిలేటెడ్ ఇన్ఫెక్షన్ రావటం వలన కొంచెం గొంతులో ఇబ్బంది, ఆ ఇబ్బంది కారణంగా చేయలేకపోయాను. అది ఇప్పుడే కొంచెం తగ్గుముఖం పడుతుంది. అందుకోసమని group two, group one and ఇతర పోటీ పరీక్షలకి ఉపయోగపడేలా ఎకానమీ రిలేటెడ్ కరెంట్ అఫైర్ని ఒక కీలకమైనటువంటి అంశాన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. డైలీ కరెంట్ అఫైర్స్ రాకపోయినా మీకు August month, September month, July June month overall current affairs, monthly current affairs ఒక పది కానీ ఐదు నుంచి పది వీడియోస్ని మీకు నేను అక్టోబర్ ఫస్ట్ వీక్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ అన్నీ కూడా. కాబట్టి మీరు దాని గురించి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. మరలా పూర్తి స్థాయిలో నా గొంతు రెక్టిఫై అయిన తర్వాత డైలీ కరెంట్ అఫైర్స్ని చేస్తాను. ఓకే, అయితే ఇండియన్ ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా కీలకమైనటువంటి అంశము, ఖచ్చితంగా ప్రశ్న వచ్చే అవకాశం ఉంది ఎకానమీ రిలేటెడ్ ఇష్యూస్లో, డిజిటల్ పేమెంట్స్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో భారతదేశంలో నమోదైనటువంటి digital payments, number of digital payments, the total value of digital payments, అలాగే యూపీఐ పేమెంట్స్కి సంబంధించినటువంటి కీలకమైన సమాచారం, అలాగే ప్రస్తుతం యూపీఐ, భారత్ యూపీఐ ఎన్ని దేశాలలో అధికారికంగా అమలు చేయబడుతుంది అన్నది చాలా ఇంపార్టెంట్గా మనం డిస్కస్ చేద్దాం. ఇది ఇండియన్ ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము. ఖచ్చితంగా ప్రశ్న వస్తుంది. ఇలాంటి ఇంపార్టెంట్ ఇష్యూస్ని అయితే మాత్రం మీకు నేను అందిస్తాను. డైలీ కరెంట్ అఫైర్స్ ప్లేస్లో మంత్లీ కరెంట్ అఫైర్స్ ప్రస్తుతానికైతే వస్తాయి. అక్టోబర్ నుంచి సెట్ అయితే దాన్ని ఈజీగా మీకు మళ్ళీ డైలీ కరెంట్ అఫైర్స్ నేనైతే అప్డేట్గా రాసుకుంటున్నాను, చేయడానికే వీలు అవ్వలేదు. Okay, department of financial services. అయితే ఈ వీడియోలోకి వెళ్లే ముందు మన Ravi's జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ తప్పకుండా చేయండి. నా యొక్క సహకారం ఖచ్చితంగా మీకు ఉంటుంది. మీరు అనుకోవచ్చు ఇది చాలా ఎక్కువ, చాలా ఇదిగా ఉంది అనేది కాకుండా మనకి రేపు ఎగ్జామ్ జరిగితే ఎంతవరకు ఉపయోగపడింది అన్నది నేను మీకు ప్రూఫ్స్తో సహా ఈ వీడియోస్ని మీ ముందు ఉంచుతాను. అది తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, ఏ పోటీ పరీక్ష అయినా మన ఛానల్ అద్భుతంగా ఉపయోగపడుతుంది, చూపిస్తాను మీకు అది. అయితే మనకి డిపార్ట్మెంట్ ఆఫ్ ఫినాన్షియల్ సర్వీసెస్ అనేటువంటి ఒక సంస్థ ఉంది. కేంద్ర ఆర్థిక శాఖ పరిధిలో డిఎఫ్ఎస్ అంటారు. కేంద్ర ఆర్థిక శాఖ పరిధిలో ఉన్న ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ ఫినాన్షియల్ సర్వీసెస్ భారతదేశంలో డిజిటల్ పేమెంట్స్ ని, డిజిటల్ చెల్లింపులని ప్రోత్సహించడం జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అనేటువంటి అంశం, గుర్తుపెట్టుకోండి. D F S, Ministry of Finance, plays a critical role in driving the promotion of digital payments in the country. ఇది చాలా ఇంపార్టెంట్. దీని అబ్రివేషన్ కూడా మీకు నేను రాస్తాను, ఖచ్చితంగా దీన్ని గుర్తుపెట్టుకోండి. Department of financial services ఖచ్చితంగా ప్రశ్న అయితే వస్తుంది. ఇది సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన వచ్చిన డేటా. ఈ డేటా కేంద్ర ఆర్థిక శాఖ విడుదల చేసింది. అయితే భారతదేశంలో డిజిటల్ పేమెంట్ ట్రాన్సాక్షన్స్ ఎన్ని జరిగాయి, యాన్యువల్ గ్రోత్ రేట్, వార్షిక వృద్ధి రేటు ఎంత అనేటువంటిది ఇప్పుడు మనం చూద్దాం. భారతదేశంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే గత ఆర్థిక సంవత్సరంలో నంబర్ ఆఫ్ డిజిటల్ పేమెంట్స్ గుర్తుపెట్టుకోండి, ఇవి డిజిటల్ లావాదేవీల సంఖ్య, డిజిటల్ లావాదేవీల సంఖ్య ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. పద్దెనిమిది వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల డిజిటల్ పేమెంట్స్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో జరిగాయి. పద్దెనిమిది వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల డిజిటల్ లావాదేవీలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో జరిగాయి. ఇది రెండు వేల పదిహేడు పద్దెనిమిదితో పోలిస్తే చూడండి, రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో మనకి కేవలం రెండు వేల డెబ్బై ఒక కోట్లు, రెండు వేల డెబ్బై ఒక కోట్లు డిజిటల్ ట్రాన్సాక్షన్స్, డిజిటల్ లావాదేవీలు రెండు వేల డెబ్బై ఒక కోట్లు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో రికార్డ్ అయితే, ఇప్పుడు సంఖ్య ఇది గుర్తుపెట్టుకోండి, నంబర్, వాల్యూ కాదు, వాల్యూ కూడా ఉంది, దాన్ని చెప్తాను. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో పద్దెనిమిది వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల సంఖ్య పరంగా కోట్ల డిజిటల్ లావాదేవీలు జరిగాయి. డిజిటల్ లావాదేవీలు లావాదేవీలు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది. ఇది వార్షిక వృద్ధి రేటు పరంగా తీసుకుంటే, అంటే దీనికంటే ముందు ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మొత్తం డిజిటల్ ట్రాన్సాక్షన్స్ పదమూడు వేల నాలుగు వందల అరవై రెండు కోట్లండి. పదమూడు వేల నాలుగు వందల అరవై రెండు కోట్ల డిజిటల్ లావాదేవీలు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో జరిగితే, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పద్దెనిమిది వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల డిజిటల్ లావాదేవీలు జరిగాయి. అంటే ఇది వార్షిక వృద్ధి రేటు తీసుకుంటే, యాన్యువల్ గ్రోత్ రేట్ తీసుకుంటే నలభై నాలుగు శాతం. దీన్ని మనం సిఏజిఆర్ అని పిలుస్తాం. Compound annual growth rate, compound annual growth rate, వార్షిక వృద్ధి రేటు నలభై నాలుగు శాతము నమోదైంది. అయితే ఇప్పుడు మనకు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నుంచి ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం మొదలైంది. అది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటాం. April, May, June, July, August, August ముప్పై ఒకటి నాటికి, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఆగస్టు ముప్పై ఒకటి నాటికి, అంటే ఐదు నెలల కాలానికి, ఈ ఐదు నెలల కాలానికి ఏకంగా ఎనిమిది వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు డిజిటల్ లావాదేవీలు ఈ ఐదు నెలల్లో భారతదేశంలో నిర్వహించబడడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో రెండు వేల డెబ్బై ఒక కోట్లు జరిగాయి. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మూడు వేల నూట ముప్పై నాలుగు కోట్లు జరిగాయి. ఇక్కడ రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి తీసుకుంటే డిజిటల్ లావాదేవీల సంఖ్య మామూలుగా కాదు, ర్యాపిడ్ గ్రోత్, వేగవంతమైనటువంటి వృద్ధిని నమోదు చేయడం జరిగింది. అలాగే మనకి సంఖ్య పరంగా తీసుకుంటే, ఇప్పుడు చూసుకున్నాం మనం, విలువ పరంగా చూసుకుంటే డిజిటల్ ట్రాన్సాక్షన్స్ యొక్క విలువని తీసుకుంటే చాలా ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మొత్తంగా పద్దెనిమిది వేల చిల్లర కోట్లు సం డిజిటల్ లావాదేవీలు జరిగితే దీని యొక్క విలువ మూడు వేల ఆరు వందల యాభై తొమ్మిది లక్షల కోట్ల డబ్బు డిజిటల్ లావాదేవీల ద్వారా దేశవ్యాప్తంగా ట్రాన్సాక్షన్స్ జరిగింది. మూడు వేల ఆరు వందల యాభై తొమ్మిది లక్షల కోట్లు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో డిజిటల్ లావాదేవీల ద్వారా ట్రాన్సాక్షన్స్ చేయబడింది. ఇది గత సంవత్సరంతో పోల్చుకుంటే పదకొండు శాతం ఎక్కువగా నమోదైంది. లెవెన్ పర్సెంట్ ఎక్కువగా నమోదవ్వడం జరిగింది. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో తీసుకుంటే డిజిటల్ లావాదేవీల విలువ మూడు వేల మూడు వందల యాభై ఐదు లక్షల కోట్లు, డబల్ త్రీ డబల్ ఫైవ్ లక్షల కోట్లు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు. ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ పదకొండు శాతం వృద్ధి రేటు నమోదైంది. మరి ఈ ఐదు నెలల్లో ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఆర్థిక సంవత్సరంలోని మొదటి ఐదు నెలల కాలానికి పదహారు వందల అరవై తొమ్మిది లక్షల కోట్ల విలువైన ట్రాన్సాక్షన్స్ ఈ ఆర్థిక సంవత్సరంలో ఐదు నెలల కాలానికి నమోదు చేయబడడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. అయితే మామూలుగా కాదు, భారతదేశంలో యూపీఐ అనేది చాలా విజయవంతమైనటువంటి ప్రక్రియగా చెబుతారు. యూపీఐ అనగానే మనకి దీని అబ్రివేషన్ ఏమిటి అంటే యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్. ఆర్బీఐకి చెందినటువంటి ఎన్పిసిఐ అనేటువంటి ఒక సంస్థ ఉంది, National Payments Corporation of India. National Payments Corporation of ఇండియాని ఆర్బీఐ రెండు వేల ఎనిమిది డిసెంబర్ నెలలో ఏర్పాటు చేయడం జరిగింది. It is an umbrella organization for retail digital or retail payments for the country. భారతదేశంలో రిటైల్ డిజిటల్ పేమెంట్స్ కోసం ఒక అంబరెల్లా సంస్థ ఎన్పిసిఐ. ఇది ముంబైలో హెడ్ క్వార్టర్స్ ని కలిగి ఉంది. ఈ N P C I Payments and Settlements Act two thousand seven ప్రకారము ఏర్పాటు చేయబడింది. పేమెంట్స్ అండ్ సెటిల్మెంట్ యాక్ట్, ఈ పేమెంట్స్ అండ్ సెటిల్మెంట్స్ యాక్ట్ ప్రకారం ఏర్పాటు చేయబడినటువంటి రెండు వేల ఏడు ఆ చట్టం ప్రకారం ఏర్పాటు చేయబడిన ఎన్పిసిఐ ఈ యూపీఐని రెండు వేల పదహారులో తీసుకురావడం జరిగింది. It was launched in two thousand sixteen. అప్పటి ఆర్బీఐ గవర్నర్ రఘురామ్ గోవింద్ రాజన్, నందన్ నీలేకని, భారతదేశంలో డిజిటల్ పితామహుడుగా పిలువబడుతున్న one of the founder of Infosys, Infosys కి ఒకానొక స్థాపకుడైనటువంటి ఈ నందన్ నీలేకని సారథ్యంలోని కమిటీ సూచనల మేరకు ఈ యూపీఐ పేమెంట్స్ ని రెండు వేల పదహారులో తీసుకురావడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. ఈ యూపీఐ కూడా భారీగా మనకి ట్రాన్సాక్షన్స్ ని పెరగడం జరిగింది. మామూలుగా కాదు, చాలా ఘోరంగా. యూపీఐ పేమెంట్స్ విడిగా మనం తీసుకుంటే ఇవి కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లోకే వస్తాయి.
ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లో యూపీఐ పేమెంట్స్ రెండు వేల పదిహేడు పద్దెనిమిదితో పోల్చుకుంటే, యూపీఐ సింపుల్ గా తీసుకుంటే రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ మొత్తంగా తొంభై రెండు కోట్లు జరిగాయి. అది ఇప్పుడు తొంభై రెండు కోట్లు జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంకి వచ్చేటప్పటికి పదమూడు వేల నూట పదహారు కోట్ల ట్రాన్సాక్షన్స్ ని ఓన్లీ యూపీఐల ద్వారా, అంటే PhonePe, Google Pay, Amazon Pay ఇట్లాంటి యాప్ల ద్వారా పంపించబడినటువంటి ట్రాన్సాక్షన్స్ పదమూడు వేల నూట పదహారు కోట్లు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు, అంటే రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుల మధ్య దీని గ్రోత్ రేట్ తీసుకుంటే నూట ఇరవై తొమ్మిది శాతం గ్రోత్ రేటుని నమోదు చేసింది. మరి ఈ ఐదు నెలల కాలంలో అంటే మా ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మార్చ్ ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏడు వేల అరవై రెండు ఈ ఐదు నెలల కాలానికి ఏడు వేల అరవై రెండు కోట్ల ట్రాన్సాక్షన్స్ నిర్వహించబడడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ యూపీఐ ట్రాన్సాక్షన్స్ యొక్క విలువ కూడా చాలా అద్భుతంగా పెరగడం కూడా జరిగింది. రెండు వందల లక్షల కోట్లకి, ఒక లక్ష కోట్ల నుంచి రెండు వందల లక్షల కోట్లకి యూనియన్ యూపీఐ ద్వారా పేమెంట్స్ జరిగాయి. రెండు వందల లక్షల కోట్లు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో నూట ముప్పై ఎనిమిది శాతం గ్రోత్ రేట్, నూట ముప్పై ఎనిమిది శాతం వృద్ధి రేటుతో భారీగా పెరగడం జరిగింది. ఈ ఐదు నెలల్లో జరిగిన ఈ ఏడు వేల అరవై రెండు లక్షల కోట్లు, ఈ ఏడు వేల అరవై రెండు కోట్ల ట్రాన్సాక్షన్స్ లో నూట ఒక లక్షల కోట్లు ట్రాన్సాక్షన్స్ జరిగాయి. అలాగే భారతదేశానికి సంబంధించిన ఈ యూపీఐ కావచ్చు, భారతదేశానికి చెందిన తొలి సొంత చెల్లింపుల వ్యవస్థ మనకు ఒకటి ఉంది, దాన్ని మనం రూపే అంటాం. రూపే చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం అది. భారతదేశానికి చెందిన తొలి సొంత చెల్లింపుల వ్యవస్థ రూపే అంటారు. దాన్ని కూడా ఎన్పిసిఐఏ తీసుకొచ్చింది. ఈ యూపీఐ కావచ్చు, ఈ రూపే కావచ్చు, రూపాయి పేమెంట్ అంటారు, రూపీ పేమెంట్ అంటారు, రూపీ ప్లస్ పేమెంట్ రూపే అని ఉంటుంది. అయితే India's first domestic payment gateway RuPay. ఈ రూపే మరియు యూపీఐ ట్రాన్సాక్షన్స్ ప్రస్తుతం భారతదేశంలో భారతదేశం నుండి ఏడు దేశాలలో అనుమతించబడుతున్నాయి. యూపీఐ పేమెంట్స్, భారత్కి చెందిన యూపీఐ పేమెంట్స్ ప్రస్తుతం ఏడు దేశాలకి ఇది అమలవుతుంది. అందులో మనకి ఒకటి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అనేటువంటి ఒక దేశం, రెండవది సింగపూర్ అనేటువంటిది ఒక దేశం, మూడవది భూటాన్ అనేటువంటి ఒక దేశం, నాలుగవది నేపాల్ అనేటువంటిది ఒక దేశం. అలాగే శ్రీలంక ఐదవది, మారిషస్ ఆరవది, ఏడవది ఫ్రాన్స్. ఈ ఏడు దేశాలలో మొత్తం భారత్కు చెందిన యూపీఐ పేమెంట్స్ అందుబాటులో ఉన్నాయి. ఏడు దేశాలు ఈ వీడియో చేసిన టైంకి లేదా ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి, ముప్పై ఒకటి ఎనిమిది ఇరవై నాలుగు నాటికి భారత్ యూపీఐ పేమెంట్స్ ఈ ఏడు దేశాలలో విజయవంతంగా అంగీకరించబడడం జరుగుతుంది. అలాగే మనకి రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి ఏసీఐ వరల్డ్ వైడ్ రిపోర్ట్ అని రెండు వేల ఇరవై నాలుగు పేరుతో ఒక రిపోర్ట్ వచ్చింది. దీంతో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ప్రపంచవ్యాప్తంగా భారత్లో జరుపుతున్నవి నలభై తొమ్మిది శాతంగా ఈ నివేదిక తేల్చడం జరిగింది. కాబట్టి ఇవి చాలా కీలకమైనటువంటి అంశాలు, గుర్తుపెట్టుకోండి. Thank you very much.